ப்ப

మీది ఆశన గేవే మీని ద ఆశన దేరి దేరి మనమకండి అంటే ఓట్ నందన అంటే నినే అంటే ఆ ద్రక్కు మొదలు బండిదివాలికి నౌ హ్ యాదర్ సు మొదలు బండిది ఆదిరికిన మాటలు banda నిన్ను సరిగే మాట్లాడిలా హ్మ్ నేను నిన్ను హ్మ్ ఆ నిన్ను కూడా కరెక్టగా మార్చని హాసిలా यार నేను അവർക്ക് നമ്മൾ വന്നാ വന്നീദല്ലേ ഹും ഹും ഞാൻ കളാ അവയവകളേ ദേവർ ಮಾಡಿದെന്നല്ല ബണ്ടിദ ഇ ഇനി ഞാൻ മാടി